Hi friends, welcome to mana ooru kaburlu YouTube channel. Guys, ఈరోజు వచ్చేసరికి మన ఛానల్లో ఒక స్పెషల్ హోమ్ టూర్ వీడియోతో ప్లాన్ చేశాను. ఎవరిదనుకుంటున్నారా? మన ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ nara chandrababu నాయుడు గారి హోమ్ టూర్ వీడియోతో ప్లాన్ చేశాను. ఆయన ఇల్లు వచ్చేసరికి ప్రజెంట్ విజయవాడ దగ్గర కరకట్ట అనే ఏరియాలో ఉందన్నమాట. ఇది విజయవాడ నుంచి రఫ్గా ఒక పది నుంచి పదిహేను నిమిషాల జర్నీ అంతే. ప్రకాశం బ్యారేజ్ మీదుగా వచ్చేసి రైట్ సైడ్కి అయితే ఉంటుంది. సో ఈ ఏరియా అక్కడ కరకట్టలో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అంటే ఎవరైనా చెప్తారు. సో ఈ ఏరియా మొత్తం కూడా ఎప్పుడు కూడా ఫుల్ బందోబస్తు ఉంటుంది. పోలీస్ సెక్యూరిటీ అండ్ అలాగే సెక్యూరిటీ గార్డ్స్, బౌన్సర్లు, బాడీ గార్డ్స్ ఎప్పుడు అందరూ కూడా ఫుల్ అలర్ట్గా ఉంటారు ఈ ఏరియాలో ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఎంతైనా మన ముఖ్యమంత్రి గారి ఇల్లు కదా, అందుకని చెప్పేసి అటువైపు ఇటువైపు అన్ని వైపుల నుంచి కవర్ చేస్తారన్నమాట. ఎవరు కూడా కొత్త వాళ్ళని ఎలో చేయరు. ఖచ్చితంగా సెక్యూరిటీకి పర్మిషన్ కావాలి, పోలీసుల పర్మిషన్ అయితే కంపల్సరీ కావాలి ఈ ఏరియాలోకి వెళ్ళాలంటే. అండ్ అలాగే ఈ ఇంటి మీదుగానే మనం సచివాలయం కూడా వెళ్ళొచ్చు అనమాట. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి రఫ్గా పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సో అందువల్ల పొలిటీషియన్ కార్స్ అన్నీ కూడా మూవ్ అవుతుంటాయి. అండ్ అలాగే కోర్టు దగ్గరికి వెళ్ళే వాళ్ళు, సచివాలయం దగ్గర అందరికీ కూడా ఇటు నుంచి వెళ్తుంటారు, హైకోర్టుకి వెళ్ళే వాళ్ళు అందరికి కూడా ఇది చాలా షార్ట్ కట్ అనమాట. అయితే ఇప్పుడు కొత్తగా ఇంకో హైవే కూడా ప్లాన్ చేస్తారు, హైవే వరకు జరుగుతుంది. సో ఇంకా ఇది వచ్చే కొంచెం చిన్న రోడ్డు అనమాట. అంటే ఒక రెండు కార్లు పట్టేంత చిన్న రోడ్డు అనమాట. కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కూడా పోలీసులు ఎప్పటికప్పుడు అలర్ట్గా అటువైపు ఇటువైపు వెహికల్స్ను మూవ్మెంట్ చూసుకొని పాస్ చేస్తారన్నమాట, అటు ఇటు క్రాస్ అయ్యే విధంగా. సో ఎప్పుడు కూడా ట్రాఫిక్ అలాంటి ఇబ్బంది లేకుండా పోలీసులు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ముఖ్యమంత్రి గారి ఇల్లు కదండి, అందుకనేసి ఎక్కువ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటారు. సో ఇక రాబోయే ఇంకొక టూ త్రీ మంత్స్ తర్వాత పెద్ద ఇబ్బంది ఉండదు, ఎందుకంటే హైవే వర్క్ జరుగుతుంది. సో డైరెక్ట్గా సచివాలయంకి విజయవాడ హైవేకి కనెక్షన్ చేస్తున్నారు. సో దాదాపుగా ఈ పొలిటీషియన్ కార్స్ అన్నీ కూడా, లేదంటే కామన్ పీపుల్ కానీ లాయర్స్ కానీ వీళ్ళందరూ కూడా దాదాపుగా అటు నుంచే మూవ్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ ఏరియాలకు అంత ఇబ్బంది అనిపిస్తుంది ముందు ముందు రోజుల్లో. ఓకే, ఎందుకంటే అమరావతి కూడా అంత డెవలప్ అయిపోతుంది. మొన్న కూడా మోడీ గారు వచ్చారు, సో మొత్తం పునఃప్రారంభం చేస్తున్నారు. కాబట్టి ఇంకా వెహికల్ మూవ్మెంట్ కూడా ఈ ఈ రోడ్లోకి ఎక్కువ ఇబ్బంది లేకుండా మొత్తం కూడా హైవేకి మళ్ళీ ఇచ్చేస్తారు. హైవే నుంచి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో అయితే ఇక మనం లేట్ చేయకుండా అయితే కరకట్టలోని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి అయితే వెళ్ళిపోదాము. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ ఫస్ట్ టైం వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో ఎలాంటి పొలిటికల్ పార్టీకి సంబంధించింది ఏం కాదు. ఆల్రెడీ మన వీడియోలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించింది కాదనమాట. అంటే ప్రజలు ఏంటంటే వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి వాళ్ళ పార్టీ ఆఫీసుల దగ్గరికి, వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోలో చేస్తున్నాను. అండ్ అలాగే ఫర్ ఎగ్జాంపుల్గా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ ఆఫీస్, మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఎలా వెళ్ళాలో రూట్ మ్యాప్ అండ్ అలాగే పార్టీ ఆఫీస్ దగ్గర అన్ని వివరాలు అన్ని చూపించిన ఒక వీడియో ఉంది ఆల్రెడీ. ఆ తర్వాత జగన్ గారి ఆఫీసు, జగన్ గారి తాడేపల్లి ప్యాలెస్ గురించి కూడా ఒక వీడియో చేశాను. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అనమాట. అంటే ఇక్కడికి ఎవరిని ఎలో చేయరు, కాకపోతే మీ సమస్యలు బాగా ఎమర్జెన్సీ, ఇంకా ఓవర్ నైట్లో ఈ పని అయిపోవాలి, లేదంటే సార్ లేకపోతే ఇంకా నా బతుకు అయిపోయింది, లేదంటే ఇంకా చాలా ప్రాణాపాయ స్థితికి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏంటంటే అక్కడున్న గార్డ్స్కు పోలీసులు చెప్తే వాళ్ళు ఏమైనా పైగా చేరవేసే అవకాశం ఉందన్నమాట. పైన సార్ వాళ్ళకి చేరవేసే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితులు అనమాట. ఇంకా అంటే మన చేతులు చేజారిపోయి ఇంకా ఈ పని జరగకపోతే ఇంకా నా జీవితం ముగిసిపోయిద్ది అనుకున్న సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి కదా. ఎమ్మెల్యేలకు కావచ్చు, పార్టీ కార్యకర్తలకు కావచ్చు, సామాన్య ప్రజలకు కావచ్చు, ఎవరికైనా సరే అలాంటి పరిస్థితులలో ఈ విధంగా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, ప్రతి ఒక్కరు మన వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ప్రజెంట్ వచ్చేసరికి తాడేపల్లిలోని జగన్ గారి ప్యాలెస్ దగ్గరికి అయితే వచ్చాను. సో ఇప్పుడు ఆయన హోమ్ టూర్ వీడియో మొత్తం కవర్ చేశాను అనమాట. అండ్ అలాగే ఈరోజు షాకింగ్గా ఏంటంటే వాళ్ళ పార్టీకి సంబంధించి చాలామంది ఎమ్మెల్యేలు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అటెండ్ అయ్యారు. అండ్ అలాగే జగన్ సార్ కూడా లోపల ఉన్నారంట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఇప్పటివరకు ఎవరైనా సరే జగన్ గారి ఇల్లు ఇంతవరకు ఎప్పుడు చూడకపోతే మన ఛానల్లో వీడియో ఉందన్నమాట, ఓపెన్ చేసి ఈ వీడియో చూసేయండి. సో ప్రజెంట్ అయితే మనం కరకట్టలోని చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఓకే, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి. గాయస్, చాలామంది ఏంటంటే ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళని పక్కన పెడితే చిన్న చిన్న గ్రామాలలో, పల్లెటూరులలో ఉంటారు కదా. వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా పొలం పనులకు సంబంధించి, కౌలు రైతులకు సంబంధించి, లేదంటే ఏదైనా పథకాలకు సంబంధించి ఎలాంటి డౌట్లు ఉన్నా సరే ఎవరిని అడగాలో ఏం చేయాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా మిస్ అయిపోతున్నారు పథకాలకు సంబంధించి. ఇలాంటివన్నీ మన పార్టీ నాయకులను అడిగినా కార్యకర్తలు అడిగినా వాళ్ళకి అంతంత మాత్రం తెలుస్తుందన్నమాట. లేదు మీరు డైరెక్ట్గా అన్ని తెలుసుకోవాలనుకుంటే మన పార్టీ ఆఫీస్కి వచ్చి మీరు తెలుసుకుంటారని చెప్పేసి నేను అన్ని పార్టీ ఆఫీసులకు సంబంధించి వీడియోస్ అన్ని చేస్తున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ జనసేన పార్టీ ఆఫీస్ సంబంధించి ఒక వీడియో ఉంది, మంగళగిరి పార్టీ ఆఫీసు. ఆ తర్వాత జగన్ గారి తాడేపల్లి ప్యాలెస్ సంబంధించి ఒక వీడియో ఉందన్నమాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కరకట్ట హౌస్కి అయితే వెళ్తున్నాను. సో మీరు పార్టీ ఆఫీస్ దగ్గర వెళ్ళమని కాదు, మీరు ఏమైనా బాగా ఎమర్జెన్సీ, ఇంకా డేట్ అయ్యి ఈ రోజు నేను వెళ్ళకపోతే ఈ రోజుతో అయిపోతుంది, ఆ పథకం క్లోజ్ అయిపోతుంది, లేదంటే ఈ సమస్య ఈ రోజు వెళ్ళకపోతే జరగదు, ఇంకా నా చేయి జారిపోయింది అనుకున్న సిచ్యువేషన్లు కొన్ని ఉంటాయి కదా. అలాంటి సిచ్యువేషన్లో మీరు పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చేసి మీ సమస్యను చెప్పుకోవచ్చు అనమాట. మన అధికారులు మనకి ఏదో ఒక విధంగా సహాయపడతారు. ఓకే, ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్ని మన ఛానల్ ఇంకా చాలా వస్తుంటాయి. సో ప్రతి ఒక్కళ్ళు మీ మంచి మనసుతో ఒక వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ ఉపయోగపడుతుందనే మంచి మీ అందరికీ ఈ వీడియో ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుందనే మంచి ఉద్దేశంతో ఈ వీడియోలో చేస్తున్నాను. ఓకే, ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బాబాయ్, కరకట్టకి దారి కరకట్ట వెళ్ళి ఎడమ తిరగాల. ఓకే గాయస్, మొత్తానికైతే karakatta house దగ్గర అయితే వచ్చేసాము. ఇప్పుడు మనకు దూరం నుంచి ఇక్కడ ఒక డివైడర్ కనిపిస్తుంది కదా, ఈ డివైడర్ దగ్గర నుంచి మనం లెఫ్ట్ సైడ్ కట్ చేసుకోవాలి. అదేవిధంగా మనం స్ట్రైట్గా వెళ్ళినట్టయితే మనకి ప్రకాశం బ్యారేజీ అండ్ అలాగే కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే వెళ్ళిపోతాము. సో మనం అటు వెళ్ళకూడదు, మనం వెళ్ళాల్సిన karakatta house దగ్గరకు కాబట్టి లెఫ్ట్ సైడ్ కట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జి, ఈ బ్రిడ్జి వైపు స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ చూస్తే మనకి ఇప్పుడు టెంపుల్స్ ఏదో అక్కడ పెయింటింగ్ వేస్తున్నారు. ఇంతకుముందు నేను వచ్చినప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి ఫొటోస్ అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి ఫొటోస్ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ మార్చేసి టెంపుల్స్ ఫొటోస్ వేస్తున్నారు అన్నమాట పెయింటింగ్లో. ఓకే, ఇక్కడ నుంచి మనం మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎలాంటి ఓవర్ స్పీడ్ కానీ ఎలాంటి బండి మీద ఇయర్ ఫోన్స్ పెట్టుకొని స్టైల్గా వెళ్ళడం లాంటి కుదరవు అనమాట. చూస్తున్నారు కదా, ఇక చుట్టూ పక్కల మొత్తం పోలీసులే ఉన్నారు. సో ఇక్కడ నుంచి ఏరియా మొత్తం కూడా పోలీసులు చాలా అప్రమత్తంగా ఉంటారు. సో మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఈ karakatta house వచ్చేసరికి కూడా మనకి కృష్ణానదికి ఒడ్డునే ఉంటుంది, ఆనుకునే ఉంటుంది అనమాట. సో చాలా చాలా ప్రశాంతమైన ప్లేస్ ఇదంతా కూడా. ఒకప్పుడైతే ఈ ఏరియాకి మనకి కృష్ణానది వాటర్ వచ్చేసింది కదా ఒక టైంలో, ఆ మొత్తం కూడా ఏరియా మొత్తం చాలా వరకు చాలా పెద్ద ఫ్లోటింగ్ వచ్చేసింది, అంతా మునిగిపోతుందేమో అని చాలామంది భయపడ్డారు. సో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా దాదాపుగా కృష్ణానది ఒడ్డున ఆనుకునే ఉంది కాబట్టి చాలా టెన్షన్ పడ్డారు ఆ టైంలో. వాటర్ కూడా దాదాపు ఫస్ట్ ఫ్లోర్ దగ్గరికి వచ్చేసిందని చెప్పి స్టాక్ ఉంది. ఓకే, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం ఉండవల్లి గుహల దగ్గర కూడా వెళ్ళొచ్చు అనమాట. షార్ట్ కట్స్ చాలా ఉన్నాయి మధ్యలో. ఇకపోతే ఇక్కడ నుంచి ఒకటే రోడ్డు, సింగిల్ రోడ్డు అనమాట. చాలా చాలా చిన్న రోడ్డు ఇది, ఎందుకంటే సుమారు ఒక రెండు కార్ల కంటే ఎక్కువ పట్టవు, చాలా చిన్న రోడ్డు. సో అందువల్ల పోలీసులు అటువైపు ఇటువైపు రెండు పక్కల ఉండేసి ట్రాఫిక్ని ఎలాంటి ఇబ్బంది పడకుండా చూస్తూ ఉంటారు. సో హెవీ ట్రాఫిక్ కాకుండా చూసుకుంటారనమాట.
ఇవి మొత్తం కూడా చుట్టూ పచ్చని పొలాలు. ఒకప్పుడు లక్షల్లో ఉండే రేట్లు అనమాట. ఇప్పుడు అమరావతి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కోట్ల రేట్లు అయితే పలుకుతున్నాయి. చాలా అంటే చాలా రిచ్ అనమాట. మొత్తం ఏరియా రిచ్ రిచ్ ఏరియా అని చెప్పొచ్చు. మొత్తం కూడా అరటి తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలు, చాలా చాలా రకాల రకాల పంటలు అయితే పండిస్తున్నారు. అండ్ అలాగే సంవత్సరానికి మూడు పంటలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, కృష్ణానది పక్కనే ఉంది మనకి. ఓకే, ఈ ఏరియా మొత్తం కూడా పోలీసులు ఉంటారు. చాలా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. రోడ్డు మీద ఎవరు లేరు అని చెప్పేసి ఇష్టం వచ్చిన డ్రైవింగ్ అయితే చేయకూడదు. చాలా చాలా జాగ్రత్తగా స్లోగా వెళ్ళాలి. ఎందుకంటే ఈ ఏరియాలో ఎక్కువగా పొలిటీషియన్స్ ఎక్కువ తిరుగుతారు, రాజకీయ నాయకులు, పార్టీ కార్యకర్తలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. సో పొరపాటున మనం ఓవర్ స్పీడ్, ఓవర్ డ్రైవింగ్ చేసుకో చేసామనుకోండి, వెంటనే పోలీసులు వచ్చి పట్టుకెళ్ళిపోతారు. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. మొత్తానికైతే ఇంటికి దగ్గరలోకి వచ్చేసాము. సో ఇంకా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నా లెఫ్ట్ సైడ్లో ఈ ఖాళీ స్థలం అయితే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి పార్టీ మీటింగులు, ఏదైనా ఎమర్జెన్సీ అనౌన్స్మెంట్ లాంటివన్నీ కూడా పార్టీకి సంబంధించిన మీటింగ్స్ అన్నీ కూడా ఈ ఏరియాలో జరుగుతాయి అన్నమాట. ఓకే, ఇది మొత్తం కూడా టెంట్లు వేసేసి మొత్తం చైర్స్తో నింపేస్తారు, పెద్ద స్టేజ్ కట్టేస్తారు పార్టీ మీటింగ్స్ లాంటివి ఏమైనా ఉంటే. లేదు చిన్న కాన్ఫరెన్స్, ప్రెస్ మీటింగ్ లాంటివి అంటేనేమో అక్కడ చిన్న షెడ్ ఉంది కదా, ఆ షెడ్లో పెట్టేస్తారన్నమాట. లోపల మొత్తం గ్రీన్ క్లాత్, ఎల్లో క్లాత్ మొత్తం కప్పేస్తున్నారు. సో మనం చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. నా రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఈ లోపలికి వెళ్ళాలన్నమాట చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి. ఇటు మొత్తం కూడా ఫుల్ భారీ బందోబస్తు పోలీసులతో అయితే, ఆర్మీ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. సో ఈ లోపలికి అనమాట.
సో చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం గాయస్. చూస్తున్నారు కదా నా రైట్ సైడ్ ఇది మొత్తం కూడా లోపలికి దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది, లోపలికి వెళ్ళిపోవాలి. సో ఎలాంటి కార్లు కూడా ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి లేదు. ఇక్కడ ఎప్పుడు కూడా పోలీసులు, ఆర్మీ వాళ్ళు, మిలిటరీ వాళ్ళు అందరూ కూడా ఇక్కడే సెక్యూరిటీగా ఉంటారన్నమాట. ఎప్పుడు వాళ్ళందరం దాటుకుని మనం ఎవరు వెళ్ళలేము. సో వాళ్ళందరూ కూడా ప్రతి కారుని వెనక ముందు మొత్తం కారు డిక్కీ మొత్తం ఓపెన్ చేసి అన్నీ చెక్ చేసి ఓకే అనుకుంటే లోపల పర్మిషన్ ఇస్తారు. ఓకే, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఏరియాలో. మనమైతే చాలా ట్రై చేశాను. నేనైతే పోలీసులను అడిగాను, అక్కడ ఉన్న హోమ్ గార్డ్స్ని అందరిని అడిగాను, సార్ ఒక్కసారి లోపలికి వెళ్ళి వస్తానండి, యూట్యూబ్ నుంచి వస్తున్నాను, వీడియో తీసుకుని వస్తానండి, చాలా దూర ప్రాంతాల నుంచి ఉంటారు, వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎలా ఉంటుందో సార్ చూపించాలనుకుంటున్నానని చెప్పేసి నేను చాలా రిక్వెస్ట్ చేసి పర్మిషన్ అడిగాను. కానీ లేదమ్మా సార్ ఇప్పుడు అందుబాటులో లేరు, ఇప్పుడు మనకి వీడియో తీసుకోవడానికి అవకాశం లేదు, పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పేసి వాళ్ళు చెప్పారనమాట. సో అందువల్ల నేను వీలైనంత వరకు మీకు చూపించే విధంగా ట్రై చేశాను, చాలా ట్రై చేశాను, కానీ నా వల్ల అవ్వలేదు. చూసారు కదా, ఇదంతా కూడా పార్టీ ఆఫీస్ సంబంధించి మన మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్న స్థలం అనమాట ఇదంతా కూడా. ఓకే, పోలీసులు చూసారా అక్కడ చుట్టుపక్కల మొత్తం కార్లు ఎన్ని వెళ్తున్నాయో, ఇవన్నీ కూడా సచివాలయానికి, హైకోర్టు దగ్గర వెళ్ళే కార్లు అనమాట. సో హైవే వరకు జరుగుతుంది కాబట్టి ఇటువైపు ఎక్కువ పాస్ అవుతున్నారు. చుట్టూ మొత్తం కూడా పోలీసులతో కట్టుదిట్టంగా ఉంది ఏరియా, ఈ ఏరియా మొత్తం కూడా.
ఓకే గాయస్, మన చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఎదురుగానే స్ట్రైట్గా చూస్తే ఇక్కడ అన్నా క్యాంటీన్ ఇక్కడే ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి భోజనాలు చేస్తారన్నమాట మధ్యాహ్నం టైంలో. అండ్ అలాగే పోలీసులు కానివ్వండి, వీళ్ళందరూ బాడీ గార్డ్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వెళ్ళి భోజనం చేస్తారు. ఓకే, నాకైతే ఈ ఏరియాలో తిరుగుతున్నంతసేపు చాలా టెన్షన్గా అనిపించింది, ఎందుకంటే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను కదా. సో చాలామంది పోలీసులు అందరూ కూడా నన్నే గమనిస్తూ ఉంటారన్నమాట, ఎందుకు తీస్తున్నాడు వీడియో అని చెప్పేసి ఎంత చూస్తూనే ఉంటారు. సో నేను తర్వాత అయితే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన వివరంగా యూట్యూబ్ నుంచి వచ్చానని చెప్పేసి. సో దాని తర్వాత వాళ్ళైతే సైలెంట్గా ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి emergency press meet, press conference లాంటివన్నీ కూడా ఈ చిన్న షెడ్లోనే జరుగుతుంటాయి అన్నమాట. ఓకే, పెద్ద పార్టీ మీటింగ్స్ అయితేనేమో దీని వెనకాల ఉన్న ఖాళీ స్థలం జరుగుతుంటాయి. ప్రెస్ మీట్స్ ఏదైనా ఎమర్జెన్సీ రిపోర్ట్స్ లాంటివి ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇక్కడ పిలిపించేసి ప్రెస్ని ఏర్పాటు చేసేసి ఇక్కడైతే మైక్ ముందు మొత్తం అనౌన్స్మెంట్స్ ఇచ్చేస్తారన్నమాట. చాలా బాగుంది కదా, స్పెషల్గా ఉంది ఈ ఏరియా. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఒకసారి. మొత్తం కూడా ఎల్లో కలర్ క్లాత్తో కప్పేశారు. కింద చూసుకుంటే గ్రీన్ మ్యాట్తో మొత్తం నింపేశారన్నమాట. చాలా పెద్ద స్థలం ఇది, చాలా విశాలంగా ఉంది. చెప్పాలంటే సూపర్గా ఉంది అసలు, నాకు చాలా బాగా నచ్చింది ఏరియా మొత్తం కూడా. అలాగో ఇక్కడ వరకు అయితే వచ్చాం కాబట్టి మనకి దూరం నుంచి కనిపిస్తుంది కదా మన చంద్రబాబు నాయుడు గారి ఇంటి ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ దగ్గర అయితే ఒకసారి వెళ్దాము. మొత్తం దగ్గర నుంచి ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. సో చూడడానికి అయితే చాలా చాలా అందంగా ఉంది. పచ్చని పొలాల మధ్యలో అయితే ఆకలి తీర్చే అన్నదాతలాగా ఎదురుగా భలే ఉంది చూడడానికి. వ్యూ చాలా బాగుంది ఇక్కడ నుంచి. ఓకే, ఇక్కడ ఉన్న రైతులు కానివ్వండి, పోలీసు కానివ్వండి, ఆఫీస్ స్టాఫ్ కానివ్వండి, అందరూ కూడా ఇక్కడికి వెళ్ళి భోజనం చేస్తుంటారు. సో చాలా బాగుంది అసలు. అంటే ఇప్పుడు నేను వచ్చినప్పుడైతే ఇంకా వంట రెడీ అవ్వలేదు, దాదాపుగా పన్నెండు తర్వాత అయితే తీసుకొస్తారంట భోజనం ఇక్కడికి. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం వద్ద ఉండవల్లి అన్నా క్యాంటీన్, సీనియర్ ఎన్టీఆర్ గారు అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి ఫొటోస్ ఉన్నాయి ఇక్కడ. సో చుట్టూ మొత్తం కూడా చాలా ప్రశాంతమైన ఏరియా, కృష్ణానది ఒడ్డున పచ్చని పొలాల మధ్యలో అన్నా క్యాంటీన్ చాలా ప్రశాంతమైన ఏరియా అసలు. ఓకే, చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే టెన్షన్గా కూడా ఉంది, ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నా అని నాకు చిన్న టెన్షన్ మొదలైంది లోపల, ఎవరు వచ్చి ఏ పోలీసులు వచ్చి ఏమో క్వశ్చన్ చేస్తారు అని చెప్పేసి. ఓకే గాయస్, మొత్తానికైతే నేను నా వంతైతే చాలా ట్రై చేశాను మీకు చూపించడం కోసం. ఓకే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి తెలుగుదేశం పార్టీ అభిమాని కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, సామాన్య పీపుల్ ఎవరైనా సరే వీడియో అందరికీ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా మన ఛానల్లో చాలా వస్తుంటాయి.